ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈసీ మరో సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. కౌంటింగ్ పూర్తయ్యే వరకు కొన్ని కొత్త రూల్స్ అయితే అమలు చేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కౌంటింగ్ వరకు కొత్త రూల్స్ ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో కౌంటింగ్ టెన్షన్, పలు చోట్ల ఆంక్షలు. వివరాలు చూస్తే ఏపీలో ఈసారి సార్వత్రిక ఎన్నికల పోలింగ్ సందర్భంగా చెలరేగిన హింసాత్మక ఘటనలను కౌంటింగ్ సందర్భంగా కూడా రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్న నిఘా వర్గాల హెచ్చరికలు టెన్షన్ పెంచేస్తున్నాయి. ముఖ్యంగా పల్నాడు, రాయలసీమ ప్రాంతాల్లో ఈసారి ఫలితాల్లో కనుక తేడా వస్తే రాజకీయ పార్టీలు రెచ్చిపోయే ప్రమాదం ఉందన్న హెచ్చరికల మధ్య పోలీసులు అప్రమత్తమవుతున్నారు. దీంతో పలు జిల్లాల్లో నిషేధాజ్ఞలు విధిస్తున్నారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ నేపథ్యంలో పల్నాడు, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో హింస చెలరేగింది. దీన్ని వెంటనే అదుపులోకి తీసుకురావడంలో పోలీసులు పూర్తిగా విఫలమయ్యారని చెప్తున్నారు. ఆ తర్వాత ఈసీ సీరియస్ కావడంతో మొక్కుబడిగా కేసులు పెట్టి చేతులు దులుపుకునేందుకు ప్రయత్నించారు. చివరికి సిఈసీ ఆదేశాలతో సిట్ ఏర్పాటయ్యాక కూడా పోలీసులు హింసాత్మక ఘటనలపై చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఈ క్రమంలోనే పల్నాడు, తిరుపతి జిల్లాల్లోని పలు పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్ కోరుతూ అంబటి రాంబాబు, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వంటి నేతలు హైకోర్టును కూడా ఆశ్రయించారు. దీనిపై ఇవాళ హైకోర్టు అయితే విచారణ జరపనుంది. మరోవైపు ఈ ఘటనల ప్రభావం, అంటే ఇప్పుడు జరిగిన ఈ హింసాత్మక ఘటనల ప్రభావం కౌంటింగ్ పైన కూడా ప్రభావం చూపే అవకాశం ఉండడంతో పలు జిల్లాల్లో 144 సెక్షన్ అయితే విధిస్తున్నారు. ఇక కౌంటింగ్ పూర్తయి ఫలితాల ప్రకటన పూర్తయ్యే వరకు కూడా ఇది అమల్లో ఉండబోతోంది. అలాగే అనంతపురం జిల్లాలో ఫైర్ క్రాకర్స్ వాడకం పైన నిషేధం విధించాలని ఎస్పీ గౌతమిశాలి చేసిన సిఫార్సును కలెక్టర్ ఆమోదించారు. ఇంకా అనంతపురం డిస్ట్రిక్ట్లో ఎక్కడా కూడా ఫైర్ క్రాకర్స్ టపాకాయలు అయితే కాల్చకూడదు. ఈ మేరకు ఆదేశాలు కూడా ఇచ్చేశారు. కౌంటింగ్ ముగిసిన తర్వాత కూడా ఈ నిషేధం అమల్లో ఉంటుందని ప్రకటించారు. అలాగే పలు జిల్లాల్లో ఎన్నికల తర్వాత గెలిచిన అభ్యర్థులు ఎలాంటి విజయోత్సవ ర్యాలీలు చేపట్టకుండా ఆంక్షలు విధిస్తున్నారు. వీటితో పాటు అప్పటి పరిస్థితులను బట్టి మరిన్ని కొత్త రూల్స్, ఆంక్షలు విధించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్తున్నారు.